Hi, I'm Doctor Teja, osteopath, chiropractitioner, physiotherapist and acupuncturist. ఈరోజు మనం సమ్ మెమొరీ అండ్ ఈ నర్వ్ నర్వ్ రీజనరేషన్ ఫుడ్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే కొన్ని హెర్బ్స్ నుంచి తీసుకున్న ఎక్స్ట్రాక్ట్స్ వల్ల మనకి ఈ మెమొరీ ఫంక్షన్స్ కానీ అలానే ఈ నర్వ్ కానీ ఎలా స్ట్రెంగ్తన్ అవుతుంది అనేది చూద్దాం. మనం చాలా వరకు వినే ఉంటాం ఈ చైనీస్ హెర్బల్ మెడిసిన్ అనేది. ఈ చైనీస్ హెర్బల్ మెడిసిన్ అనేది నవడేస్ చాలా పాపులర్ అనమాట. వీళ్ళు ఏంటంటే చాలా వరకు హెర్బ్స్ నుంచి ఐసోలేట్ చేసి ఈ ఎక్స్ట్రాక్ట్స్ని చాలా డిసీజెస్లో యూస్ చేస్తూ ఉంటారు క్యూర్ అవ్వడం కోసం అన్నమాట. సో అలానే ఇందులోంచి ఒక ఎక్స్ట్రాక్ట్ అంటే మష్రూమ్ నుంచి తీసుకున్న ఎక్స్ట్రాక్ట్, మష్రూమ్లో కూడా మనకి చాలా వరకు కూడా సబ్ వేరియంట్స్ ఉంటాయి. అందులోనే మనకి లయన్స్ మేన్స్ mushroom అంటాం. ఈ లయన్స్ మేన్ మష్రూమ్లోంచి తీసుకున్న ఎక్స్ట్రాక్ట్ వల్ల ఈ మెమొరీ కానీ ఈ నర్వ్ ఫంక్షన్ కానీ ఇంప్రూవ్ అవ్వడం అనేది జరుగుతుంది. అది ఎలా అవుతుంది, దానికి ఎలా టెస్ట్ చేశారు అనేది చూద్దాం మనం. చాలామంది రీసెర్చర్స్ ఏంటంటే సౌత్ కొరియా నుంచి అండ్ ఆస్ట్రేలియా నుంచి ఆస్ట్రేలియా నుంచి రీసెర్చ్ చేసినప్పుడు ఈ లయన్స్ మెయిన్ mushroom నుంచి తీసుకున్న ఎక్స్ట్రాక్ట్ చాలా వరకు ఏమవుతుందంటే ఫర్ సపోజ్ మన brain లో హిపోక్యాంపస్ అనే ఏరియా ఉంటుందన్నమాట. ఈ హిపోక్యాంపస్ అనే ఏరియా ఈ మెమొరీకి సంబంధించిన ఏరియా. అంటే ఈ హిపోక్యాంపస్ సైజ్ అండ్ స్ట్రెంగ్త్ మీదనే మన మెమొరీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ హిపోక్యాంపస్ నుంచి కొన్ని నర్వ్ సెల్స్ ఐసోలేట్ చేసి ఐసోలేట్ చేసి ఈ ఏదైతే మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్తో దీన్ని టెస్ట్ చేసి చూసినప్పుడు ఈ సెల్స్ గ్రోత్ పెరగడం కానీ అలానే కొంచెం ఈ మెమొరీ ఇంప్రూవ్ అవ్వడం కానీ చాలా వరకు చూసామన్నమాట. సో ఇంకా రీసెర్చ్ అనేది అవుతుంది. బట్ చాలా వరకు ఏంటంటే ఈ మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్తో ఇవి ట్రీట్ చేసినప్పుడు ఈ హిపోక్యాంప్ హిపోక్యాంపస్ నుంచి ఏదైతే వీళ్ళు ఐసోలేట్ చేసి ఈ ఎక్స్ట్రాక్ట్తో ట్రీట్ చేసినప్పుడు ఈ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించింది. సో అలానే మనకి చాలా వరకు కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు నర్వ్ సెల్స్ ఉన్నాయి చాలా వరకు, ఇప్పుడు యాక్సాన్స్ అంటాం, అలానే కనెక్షన్స్ అంటాం. ఈ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవడం అనేది ఎక్స్ట్రాక్ట్తో ట్రీట్ చేసినప్పుడు జరిగింది. వీళ్ళు ఎలా టెస్ట్ చేస్తారంటే చాలా వరకు ఫర్ సపోజ్ ఇప్పుడు మనకి మౌస్ అదే మైస్ ఉంటాయి, వన్ గ్రూప్ ఆఫ్ మైస్ని అండ్ ఒక గ్రూప్ ఆఫ్ మైస్కి ఈ మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్తో ట్రీట్ చేసినప్పుడు ఈ మైస్కి కొన్ని టెస్ట్ ఉంటుంది, మేస్ టెస్ట్ అంటాం. ఈ మేస్ టెస్ట్ ఇవి చాలా బెటర్గా పెర్ఫామ్ చేయడం చూసాం, అంటే చాలా బెటర్గా పెర్ఫామ్ చేయడం అనేది చూసారు. సో ఏది ఈ మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్తో మనం ట్రీట్ చే మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్తో ఎప్పుడైతే వీటిని టెస్ట్ చేశారో, సో అలా ఈ mushrooms మనం యూస్ చేయడం వల్ల చాలా వరకు కూడా మనకి మెమొరీ కానీ అలానే ఈ నర్వ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ క్యూర్ అవడం అనేది చాలా వరకు మనకి దీనివల్ల వచ్చే చాలా వరకు మనకంటే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అంటే అడ్వాంటేజెస్ చాలా ఎక్కువ మనకి mushrooms తీసుకోవడం వల్ల. అలానే ఈ చాలా వరకు ఈ మష్రూమ్స్లో ఏంటంటే మల్టిపుల్ కాంపౌండ్స్ ఉంటాయి. అంటే ఇందులో రీసెర్చ్ చేసినప్పుడు ఏ కాంపౌండ్ వల్ల ఈ నర్వ్ సెల్ గ్రోత్ ఇంప్రూవ్ అవ్వడం కానీ ఈ యాక్సాన్ నర్వ్ లెంత్ పెరగడం కానీ ఈ మెమొరీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని టెస్ట్ చేసినప్పుడు ఇందులో హెరిసిన్ ఏ హెరిసిన్ ఏ అనే కాంపౌండ్ చాలా వరకు దీనివల్ల ఈ మెమొరీ ఇంప్రూవ్మెంట్ కానీ, అలానే ఈ నర్వ్ సెల్స్ ఫంక్షన్ ఇంప్రూవ్ కావడం కానీ చూస్తున్నాం అన్నమాట. అంటే ఈ హెరసిన్ ఏ అంటే ఈ మష్రూమ్స్లో చాలా వరకు కాంపౌండ్స్ it's crude extract కావడంతో సో ఈ హెరసిన్ ఏ అనే కాంపౌండ్ అనేది చాలా వరకు హెల్ప్ఫుల్ మనకి. అంటే ఈ mushrooms కూడా మనకి ఏంటంటే ఇది ఫంగస్ నుంచి వచ్చింది. ఈ fungus for example for suppose చూడండి, మనకి పెన్సిలిన్ కూడా ఫస్ట్ ఐసోలేట్ చేసింది ఫంగస్ నుంచే. అంటే ఫస్ట్ పెన్సిలిన్ కనుక్కున్నది కూడా ఈ ఫంగస్ నుంచే. అలానే ఈ మష్రూమ్ కూడా ఒక టైప్ ఆఫ్ ఫంగస్ అన్నమాట. సో ఈ ఫంగస్ వల్ల ఈ చాలా బయోయాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి, అంటే మన శరీరానికి అవసరమయ్యే పదార్థాలని కూడా చెప్పచ్చు. సో అలా మనకి ఈ mushrooms వల్ల చాలా వరకు అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఇంతకుముందు మనం చాలా వీడియోస్ చేసామండి ఇలానే డిఫరెంట్ టాపిక్స్ మీద. డాక్టర్ teja స్పైన్ కేర్ అని మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ సెర్చ్ చేస్తే దీనికి మన హెల్త్ రిలేటెడ్ వీడియోస్ చాలా వరకు చూడొచ్చు. Thank you very much అండి.